కందికుంట వెంకటప్రసాద్ గారికి, అలాగే కౌన్సిలర్ జయమ్మ గారిని కూడా డయాస్ మీదుగా ఈ వంద రోజుల్లో ఎన్నో ఒడిదుడుకులు అన్నీ కూడా అధిగమించి ప్రజలకు తీసుకోవాల్సిన సంక్షేమ పథకాల గురించి ఎంత సంక్షోభం ఉన్నా కూడా సంక్షోభాన్ని అధిగమించి దాన్ని జయించి మనకి అభివృద్ధిని అందిస్తున్నటువంటి ప్రభుత్వం వారు ఏమేమి కార్యక్రమాలు ఇంతవరకు ప్రజలను ఉద్దేశించి ప్రజల పక్షాన చేశారు అనే విషయాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళడం కోసం ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇరవయో తారీఖు నుంచి ఆరు రోజులు ఇరవై ఆరో తారీఖు వరకు ప్రతి ఒక్కరికి, ప్రతి ప్రజల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ప్రభుత్వంలో భాగస్వాములే కాబట్టి ప్రజలను భాగస్వాములు చేస్తూ మనం ఎంత అభివృద్ధి చేసుకుంటున్నాము అనేది తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు నిర్వహించడం జరిగింది. దీనిని అందరి ప్రజల సమక్షంలో, ప్రజాప్రతినిధుల సమక్షంలో, ప్రజాప్రతినిధుల చేత దీన్ని కార్యక్రమాన్ని నిర్వహించాలని అన్ని శాఖలకి ఉద్దేశించడం మూలంగా ఈ రోజు మనం కదిరిపట్టణంలో గౌరవ శాసనసభ్యుల వారి సమక్షంలో ఈ వంద రోజుల్లో ఏం చేశామనే అభివృద్ధి మీద మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నామండి. దీంట్లో మొదటిగా ఈ వంద రోజుల్లో సాధించిన ప్రగతిలో అవాతాతలకి, ఆధారం లేని వాళ్ళకి, ఎవరైతే వికలాంగులు కానీ ఛాలెంజ్లు ఉన్నారో అందరికీ మేలు జరగాలనే ఉద్దేశంతో ఒకే దఫా పెన్షన్ నాలుగు వేల రూపాయలని, అలాగే వికలాంగ పెన్షన్ ఆరు వేల రూపాయలకి చేయడం కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అలాగే పట్టెడు అన్నం దొరికితే చాలు మహాప్రభు అనే రోజుల్లో ఇంతకుముందు మన తాతలు తండ్రులు అందరూ ఉన్నారు. ఈ రోజు భోజనం అంటే మనం బయటికి వెళ్తే వంద రూపాయలు, ఎనభై రూపాయలు, నూట యాభై రూపాయలు లెక్కకు మించి మనం భారం మోయలేనంతగా ఉన్న రోజుల్లో కూడా అన్నా క్యాంటీన్ అనేది తీసుకొని వచ్చి ఐదు రూపాయలకే భోజనాన్ని పెట్టడము, అలాగే అందరికీ ఉపయోగకరంగా ఉండాలనే ఉద్దేశంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఒక భూములే కాదండి, మనకి సంబంధించిన ఎలాంటి ఆస్తి పత్రాలైనా సరే వాటన్నిటికి సంబంధించి ఇప్పటివరకు ఉన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా దాన్ని రద్దు చేయడం జరిగింది. అలాగే మెగా డిఎస్సి చదువుకున్న విద్యార్థులకి, నిరుద్యోగులకి అందరికీ కూడా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో, అలాగే విద్యని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో కూడా మెగా డిఎస్సిని కూడా ఈ గవర్నమెంట్ ఈ వంద రోజుల్లోనే ప్రకటించి నోటిఫికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పలు పలు కార్యక్రమాలని మళ్ళీ మొన్ననే మనం చూసాము. ఖచ్చితంగా తొంభై రోజులు ఎనభై రోజులు మనం గవర్నమెంట్ ఏర్పడగానే బుడమేరు వాగు పొంగిపోవటం మూలంగా విజయవాడ మహానగరం మొత్తం ముంచెత్తితే ముంచెత్తితే మాన్యశ్రీ ముఖ్యమంత్రి వారు, అలాగే అందరు ప్రజాప్రతినిధులు, ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి ఎంత కఠోరంగా శ్రమించి పది రోజుల పాటు అదే నీళ్ళలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని కాపాడాలనే ఉద్దేశంతో వాళ్ళకు చేసిన సేవలు, మనోధైర్యాన్ని నింపుతూ ప్రజలకి వాళ్ళు చేసిన ఆ సహాయ సహకారాలు అన్నీ కూడా మనం ప్రతిరోజు ఇక్కడి నుంచి చూస్తున్నాం. మనమేమి అదృష్టం అంటే అలాంటి వరదలు ముంపులు ఏమి లేకుండా ఉన్నామనే కానీ మనం కూడా ప్రతిరోజు బాధపడుతున్నాం. ప్రతిరోజు పేపర్ చూసి అయ్యో ఇంత ఉపద్రవం జరిగింది, ఇది జరిగింది అని ప్రతిరోజు బాధపడుతూ ఉన్నాం. మనం కూడా భాగస్వాములు అవటానికి విరాళాలు ఇచ్చాం. మన మున్సిపాలిటీ నుంచి కూడా యాభై మంది వర్కర్స్ అక్కడ పంపించాం, వెహికల్స్ పంపించాం, మనకు తోచిన సహాయం అన్నీ చేశాం. దీనికి ఇంతటి మహోన్నతమైన మనోధైర్యాన్ని కల్పించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు తీసుకున్న చర్యలన్నీ కూడా చాలా శ్లాఘనీయం. ఈ విషయాలన్నింటినీ ప్రజల ముందుకు తీసుకొని వచ్చి ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలను కూడా భాగస్వాములు చేయాలనే దృఢ సంకల్పంతో మన వాణిశ్రీ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే అందరు ప్రజాప్రతినిధులు, ఇక్కడ లోకల్ లీడర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ రోజు నుంచి ఆరు రోజులు చేపట్టడం జరిగింది.